Welcome to our channel. July 30న ఈ రాశుల వారికి హనుమంతుని యొక్క దయ ఉండబోతోంది. మంగళవారం హనుమంతుని ఆశీస్సులతో ఏ రాశుల వారికి లాభాలు కలుగుతాయి, ఎవరికి గడుస్తుందో జూలై 30వ తేదీ ఫలాలు ఏంటో తెలుసుకుందాం. వేద జ్యోతిష శాస్త్రంలో మొత్తం 12 రాశులు వివరించబడింది. ప్రతి రాశి చక్రం ఒక గ్రహంచే పాలించబడిన గ్రహాలు, నక్షత్రాల కదలిక ఆధారంగా జాతకాన్ని అంచనా వేస్తారు. జూలై 30న మంగళవారం హనుమంతునికి అంకితం. ఈరోజు హనుమంతుని పూలతో పూజిస్తారు. హనుమంతుని ఆరాధించడం ద్వారా జీవితంలో అన్ని అడ్డంకుల నుండి విముక్తి పొంది జీవితంలో ఆనందం, శ్రేయస్సు పొందుతారు. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం జూలై 30 కొన్ని రాశులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాశుల వారి జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ రాశుల వారికి లాభం కలుగుతుందో, ఏ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి సంతానం పట్ల సంతోషంగా పెరుగుతుంది. విద్యా పనిలో విజయం సాధిస్తారు. గౌరవాన్ని పొందుతారు. ప్రభుత్వం నుంచి సహకారం ఉంటుంది. ఉద్యోగంలో ఆదాయం పెరుగుతుంది. పురోగతికి అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు కుటుంబానికి దూరంగా వేరే ప్రదేశానికి వెళ్ళవలసి ఉంటుంది. ఖర్చులు అధికంగానే ఉంటాయి. స్నేహితుల సహాయంతో వ్యాపారంలో పురోగతి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. కళా సంగీతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. భవనం లేదా ఆస్తి డబ్బు సంపాదించే సాధనంగా మారుతుంది. మీ యొక్క భావోద్వేగ శక్తిని హరించే సంబంధాలపై సమయాన్ని వృధా చేయకండి. మీ నిజమైన భాగస్వామిని కనుగొనడానికి కొత్త వ్యక్తులు కలవండి. మీ ప్రియమైన వారితో సమయం గడపండి. వివాహితులకు తమ భాగస్వామితో కలిసి ఈ రోజున ఆస్వాదిస్తారు. వృషభ రాశి వారు. మీ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండండి. ఉద్యోగంలో అధికారులతో విభేదాలు రావచ్చు. మనసు ఆనందంగా ఉంటుంది. ఓపిక పట్టండి. సంభాషణలో సమతుల్యతతో ఉండండి. వ్యాపారం మెరుగుపడుతుంది. మీరు మీ తండ్రి నుంచి కూడా డబ్బు పొందుతారు. మీరు విద్యా పనిలో విజయం సాధిస్తారు. స్వీయ నియంత్రణతో ఉండండి. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. పని ప్రదేశంలో చాలా శ్రమ ఉంటుంది. కుటుంబం నుంచి మద్దతు లభిస్తుంది. స్నేహితుల యొక్క సహకారంతో కొత్త ఆదాయ వనరులు అభివృద్ధి చెందుతాయి. ప్రేమ భాగస్వామి ఎంపిక చేసుకునే విషయంలో మీ కుటుంబ సభ్యులు మీ ఇష్టాలు అయిష్టాలు వింటారు. మీరు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. మీరు ఎప్పటికీ రిలేషన్షిప్లో ఉన్నట్లయితే మీ ప్రియమైన వారితో వార్తలు పంచుకోవడానికి ఇది సరైన సమయము. ఒంటరిగా ఉన్నవారు తమకు నచ్చిన వ్యక్తితో సాధ్యాసాధ్యాలను అన్వేషించి ఇప్పుడే తదుపరి అడుగు వేస్తారు. మిథున రాశివారు. భావోద్వేగాలు అదుపులో ఉంచుకోండి. కుటుంబం నుంచి మద్దతు లభిస్తుంది. మాటలో సౌమ్యత ఉంటుంది. ప్రతికూల ఆలోచనల ప్రభావాన్ని నివారించండి. వ్యాపారంలో పెరుగుదల ఉంటుంది. లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. కార్యాలయంలో సమస్యలు ఇంకా కొనసాగుతాయి. స్నేహితుల సహాయంతో డబ్బు సంపాదించే మార్గం ఏర్పడుతుంది. మంచి స్థితిలో ఉండండి. స్నేహితుల మద్దతు ఉంటుంది. రుచికరమైన ఆహారం పట్ల ఆసక్తి ఉంటుంది. సంబంధాల్లో సాన్నిహిత్యం ఉంటుంది. ప్రేమ జీవితం గురించి మీ భావాలు ప్రస్తుతం స్థిరంగా లేవు. ఈ సమయంలో కొత్త సంబంధంలో ప్రవేశించడం సరైనది కాదు. బదులుగా స్నేహితుల సమయం గడపండి.
కర్కాటక రాశివారు మానసిక అసంతృప్తి ఉంటుంది. ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. ఓపిక పట్టండి. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. వ్యాపారంపై దృష్టి పెట్టండి. ఇబ్బందులు తలెత్తవచ్చు. అక్కడ మరింత పరుగు ఉంటుంది. జీవితం బాధాకరంగా ఉంటుంది. చదువుపై ఆసక్తి ఉంటుంది. విద్యా పనులు సంతోషకరమైన ఫలితాలు ఇస్తాయి. వాహన సౌఖ్యం పెరుగుతుంది. ఎక్కువ శ్రమ అయితే ఉంటుంది. పురోగతికి అవకాశాలు ఉన్నాయి. మీరు మీ సంబంధంలో కొన్ని సమస్యలు ఎదుర్కొన్నట్లయితే ఈరోజు మీరు హ్యాపీగా సాగిపోతారు. ఇది వరకు ఉన్నటువంటి అడ్డంకులను తొలగించుకోవడానికి ఇది మంచి అవకాశం. నిజాయితీగా ప్రయత్నం చేయండి. మీరు కోరుకున్న ఫలితాన్ని పొందుతారు. మీరు ముందుకు సాగుతున్నప్పుడు బలంగా ప్రశాంతంగా ఉండండి. వివాహిత జంటలు రాబోయే జీవితం గురించి మాట్లాడడం ఆనందిస్తారు. సింహరాశి వారు ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. ఆదాయం పెరుగుతుంది. విద్యా పనులు సంతోషంగా ఫలితాలు ఇస్తాయి. మనసులో ప్రతికూల ప్రభావాన్ని నివారించండి. మీరు మీ పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. కొంత ఆస్తి ద్వారా ధనలాభం లభిస్తుంది. ఓపిక పట్టండి. కుటుంబ పరిస్థితులు గుర్తుంచుకోండి. కళా సంగీతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. గౌరవం పెరుగుతుంది. పని ప్రదేశంలో ఎక్కువ శ్రమ ఉంటుంది. పాత స్నేహితులతో ప్రేమ వ్యవహారం ఏర్పడే అవకాశం ఉంది. మీరు వారి కంపెనీలో సుఖంగా సురక్షితంగా ఉంటారు. అందువల్ల సంబంధాన్ని మరొక స్థాయి తీసుకువెళ్తారు. అయితే ప్రస్తుత పరిస్థితిని మరింత దిగదార్చకుండా ఉండటానికి మీ భాగస్వామి అదే భావాలను పంచుకుంటారని నిర్ధారించుకోండి. కన్యారాశి వారు వైవాహిక సుఖం పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. వ్యాధితో బాధపడవచ్చు. పూర్తి విశ్వాసం ఉంటుంది. మీరు ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారు. పాలక యంత్రాంగం నుంచి సహాయం అందించడానికి గౌరవం పొందుతారు. విద్యా పనుల నిమిత్తం విహారయాత్రకు వెళ్తారు. విహారయాత్రలు వెళ్ళడానికి అవకాశం ఉంది. అదేవిధంగా రాశి వారికి బట్టల పట్ల ఆసక్తి పెరుగుతుంది. జీవితం బాధాకరంగా ఉంటుంది. కుటుంబం నుంచి మద్దతు లభిస్తుంది. ఉద్యోగంలో కొంత అదనపు బాధ్యతలు పొందుతారు. మీ ప్రేమ జీవితాన్ని మీ స్నేహితులకు వెల్లడించడంలో తొందరపడకండి. దీన్ని ప్రకటనకు సమయం పడుతుంది. మీ భవిష్యత్తు ప్రణాళికపై నిఘా ఉంచండి. తదనుగుణంగా మీ ప్రాధాన్యతలను సెట్ చేసుకోండి. వివాహిత జంటలు తమ భాగస్వామి వారి యొక్క గృహ భారాలను వదిలించుకోవడానికి కలిసి సొంత నాణ్యమైన సమయాన్ని పంచుకుంటారు. తులారాశి వారు మనసు చంచలంగా ఉంటుంది. కుటుంబంలో మతపరమైన కార్యక్రమాలు జరుగుతాయి. ఆదాయ పరిస్థితి మెరుగుపడుతుంది. ఓపిక పట్టండి. మీరు కోపంతో ఇబ్బంది పడతారు. వ్యాపారంలో మార్పులు ఉండవచ్చు. అక్కడ మరింత మరుగు ఉంటుంది. మీరు స్నేహితుల నుంచి మద్దతు పొందుతారు. మీ భావోద్వేగాలు అదుపులో ఉంచుకోండి. రచన మేధోపరమైన పనిలో బిజీగా ఉంటుంది. కుటుంబంలో అసమ్మతి వాతావరణం ఉంటుంది. గౌరవము పెరుగుతుంది. వృశ్చిక రాశివారు మీ యొక్క కార్యాలయంలో ఎక్కువ శ్రమ ఉంటుంది. మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఓపిక పట్టండి. అనవసరమైన కోపం, వాదోపవాదాల పరిస్థితులు ఏర్పడతాయి. మీరు మీ పిల్లల నుంచి శుభవార్త పొందుతారు. విద్యా పనులు మెరుగుపడతాయి. ఖర్చులు పెరుగుతాయి. మీ స్నేహితుల నుంచి మద్దతు పొందుతారు. ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటుంది. మాటలో సౌమ్యత ఉంటుంది. కుటుంబంలో కలిసి ఏదైనా మతపరమైన ప్రదేశానికి విహారయాత్రకు వెళ్తారు. తల్లి ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు. ఈరోజు మీరు మీ భావాలను వ్యక్తీకరించడంలో చాలా స్వరంతో ఉంటారు. మీరు కాదన్నట్లుగా నటించడం వల్ల ప్రయోజనం లేదు. బహిరంగ ఎదుర్కోవడం మంచిది. మీ భాగస్వామితో విభేదాలు పరిష్కరించుకోండి. అవసరమైన మార్పుల కోసం చూడండి. ధనుసు రాశివారు మీరు వేరే ప్రదేశానికి కూడా వెళ్ళవలసి ఉంటుంది. ప్రణాళికేతర ఖర్చులు పెరుగుతాయి. మనసు ఆనందంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ జీవితం కూడా ఆనందంగా పెరుగుతుంది.
ఆదాయ వనరులు మారుతాయి. మతపరమైన సంగీతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. స్నేహితుల సహాయంతో ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. వ్యాపారంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. కుటుంబం నుంచి మద్దతు లభిస్తుంది. రొమాంటిక్ ఆలోచనలు వస్తాయి. మీరు మీ జీవితాన్ని ఎంతో ఆనందంగా గడపడానికి ఇది సరైనటువంటి సమయము. మకర రాశి వారు. మకర రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అతిగా ఉత్సాహంగా ఉండటం మానుకోండి. రుచికరమైన ఆహారం పట్ల ఆసక్తి పెరుగుతుంది. అయితే ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. వాక్కు ప్రభావం పెరుగుతుంది. మీరు వ్యాపారం నుంచి డబ్బు సంపాదిస్తారు. మీరు స్నేహితుల నుంచి మద్దతు పొందుతారు. మీ పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. విద్యా పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. ఆశ మరియు నిరాశ మిశ్రమ భావాలు ఉంటాయి. సంభాషణలో ఓపికగా ఉండండి. మీరు పాత స్నేహితులు మళ్ళీ సంప్రదిస్తారు. ప్రియమైన వారితో జరుపుకోవడానికి ఇది గొప్ప సమయము. ప్రత్యేకమైన అనుభూతి కలిగే వ్యక్తితో మీరు దూసుకుపోతారు. కుంభరాశి వారు. క్షణాల్లో కోపం, క్షణాల్లో శాంతించడం వంటి భావాలు ఉంటాయి. మీ కార్యాలయంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉద్యోగరీత్యా ప్రయాణం చేయవలసి ఉంటుంది. అక్కడ మరింత పరుగు తీస్తారు. శాంతివంతమైనటువంటి జీవితాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. దీర్ఘకాలంలో అర్థం లేని సంభాషణల ద్వారా తప్పుదారి పట్టించవచ్చు. ఇప్పుడు మీ భాగస్వామి నుంచి నిబద్ధతను తీసుకోవాల్సిన సమయము వచ్చింది. ఏది వాస్తవమో తెలుసుకోండి. మీనరాశి వారు. కుటుంబంలో మతపరమైన కార్యక్రమాలు జరుగుతాయి. లాభాలు పొందే అవకాశం ఉంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. కుటుంబం జీవితం ఆనందంగా ఉంటుంది. పని పరిధిలో మార్పుతో పని యొక్క పరిధి పెరుగుతుంది. ఎక్కువ శ్రమతో ముందుకు వెళ్తారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. స్వీయ నియంత్రణతో ఉండండి. వ్యాపార పరిస్థితి తృప్తికరంగా ఉంటుంది. ఓపిక పట్టండి. మీదే పైచేయి అవుతుంది. మీరు స్నేహితుల నుంచి మద్దతు పొందుతారు. విద్యా పనుల్లో విజయావకాశాలు ఉంటాయి. మీకు మీ భాగస్వామికి సంబంధించి సంక్లిష్ట సమస్యలు జాగ్రత్తగా నిర్వహించాలి. మీ ప్రియమైన సహచరులతో ఆలోచనాత్మకంగా మాట్లాడాలి. మీ భాగస్వామి భావాలను అర్థం చేసుకోండి. మీరు కూడా ప్రియమైన వారితో మునిగిపోతారు. పెళ్ళైన వారు గతంలో జరిగిన వారిని మర్చిపోవాలి. భాగస్వామి క్షమించి ముందుకు సాగాలి. కుటుంబంలో మతపరమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో చూస్తారు. ఎక్కువ శ్రమ ఉంటుంది. స్వీయ నియంత్రణతో ఉండండి. వ్యాపార పరిస్థితి కూడా కుదుటపడుతుంది. ఈ యొక్క 12 రాశుల 6 రాశుల వారికి రేపటి నుంచి విశేషమైనటువంటి ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. హనుమంతుని తప్పకుండా పూజించండి. మీకు విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.